వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో ఇప్పుడు దోషులెవరు? ప్రభుత్వ అధికారులా, టీటీడీనా, లేక ఓ ప్రత్యేక సందర్భంలో దేవుణ్ణి దర్శించుకుని తరించిపోదాం అనుకునే భక్తులదా? ఇందులో ఫక్త్ రాజకీయ పార్టీల వాదనలు స్వార్థపూరితంగా ఉంటాయి. పండితోత్తముల అభిప్రాయాలు తమకేమీ పట్టనట్టుగా ఉంటాయి. స్థూలంగా చూస్తే ఆ ముగ్గురు బాధ్యులేనని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని తెలిసినా కూడా అధికారులు నిర్లక్ష్యం వహించి మొదటి దోషులుగా తేలిపోవడం విశేషం. అన్నింటికీ మించి తిరుపతికి తాను ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో చెబుతూ వచ్చిన చంద్రబాబుకు ఈ ఘటన మరింత ఇబ్బందికరంగా మారింది.
తిరుపతి ఘటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కదిలిపోయారు. తాను ఎంతో ప్రాముఖ్యమిస్తున్న తిరుపతిలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవటంపై ఆయన బాగా నొచ్చుకున్నారు. క్రితం రోజు విశాఖపట్నంలో ప్రధాని మోదీతో కలిసి ఎంతో ఉత్సాహంగా చేసిన పర్యటన తాలూకు సంబరం లేకుండా చేసింది ఈ తిరుపతి ఘటన. దాదాపు ఆరు గంటల పాటు తిరుపతిలో ఉన్న చంద్రబాబు నాయుడు బాధిత కుటుంబాలను పరామర్శించారు. క్షతగాత్రులను పలకరించారు. వారికి జరుగుతున్న చికిత్సపై ఆరా తీశారు. అంతకుముందు దుర్ఘటనపై టీటీడీ ఈవో శ్యామలరావును, కలెక్టర్ వెంకటేశ్వరరావును తీవ్రస్థాయిలో మందలించారు. ఆ తర్వాత టీటీడీ సిబ్బందితో వివిధ స్థాయిల్లో సమీక్షలు నిర్వహించారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఏం చేయాలో ఆలోచనలు షేర్ చేసుకున్నారు. పలు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టు ఆ తర్వాత వెల్లడించారు చంద్రబాబు నాయుడు. బాధితుల కుటుంబాలకు తమ ప్రభుత్వం ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తోందని, వారి కుటుంబాలకు తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు, క్షతగాత్రులైన వారికి సాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలతో పాటు ఓ కాంట్రాక్టు ఉద్యోగమిస్తామని చెప్పారు.
వీళ్ళు మొత్తం ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం. ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు. వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. ఈ రెండు కూడా వాళ్ళు మన టీటీడీ చేస్తారు. ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి, దెబ్బలు తగిలాయి. వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం.
ఇలాంటి తొక్కిసలాటలు ఎందుకు జరుగుతున్నాయి అనేది భక్తులు మాత్రమే కాక భక్తులను విపరీతంగా మోటివేట్ చేస్తున్న పండితులు, ప్రవచనకర్తలు కూడా ఆలోచించాలి అనే అభిప్రాయాలు తీవ్రమవుతున్నాయి. దేవాలయాలకు భక్తులు ఎంత పెద్ద సంఖ్యలో వస్తే అంత గొప్ప కళ వస్తుంది అనేది నిజమే అయినా అందుకు సరిపడిన ఏర్పాట్లు చేయకపోతే అది ప్రభుత్వాలకి తలవంపులే తీసుకొస్తుంది. భక్తుల కుటుంబాల్లో పెను విషాదాన్ని నింపుతుంది.
అనేక సందర్భాల్లో ఇలాంటివి జరిగాయి కూడా. ఇకపై ఇలాంటి వాటికి ఆస్కారం లేకుండా చూడటంలో అధికారుల పాత్రతో పాటు భక్తుల పాత్ర కూడా ఉందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రమాదాలు జరిగిన తర్వాత అందుకు ఏ ఒక్కరో ఇద్దరినో కిందిస్థాయి అధికారులను బలిపశువులను చేయటం సరికాదన్న భావన వ్యక్తమవుతోంది. ఈ ఘటనలో డీఎస్పీ నిర్లక్ష్యమే ప్రమాదానికి దారితీసిందని కలెక్టర్ సీఎం చంద్రబాబుకు రిపోర్టిచ్చారంట. తర్వాత అంబులెన్స్ డ్రైవర్ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపించింది అంటున్నారు. మరోవైపు దర్శన టోకెన్లు జారీ చేయటంలో సంబంధిత సిబ్బంది తీవ్రమైన నిర్లక్ష్యం ప్రదర్శించారని అంటున్నారు. తాము గంటల కొద్దీ వెయిట్ చేయిస్తున్నది సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులను అనే విషయం మరిచిపోయి ఓ యంత్రాల్లాగా ట్రీట్ చేసి తమ పని తాము చేసుకుపోతామని, భక్తుల మనోభావాలు, వారి ఓపిక వంటి అంశాలు తమకు పట్టవు అన్నట్టుగా వ్యవహరించారు. మరి దేవాలయాల్లో పనిచేసే సిబ్బందికి ఇంతటి నిర్లక్ష్యం ఎందుకొస్తోంది అనేది లోతుగా చర్చించాల్సిన అవసరముందంటున్నారు. వారు ప్రభుత్వ ఉద్యోగులుగా వ్యవహరిస్తున్నారా, భగవంతుడి దర్శనానికి వచ్చే భక్తుల సేవకులుగా పనిచేస్తున్నారా అనే క్లారిటీ వారికి రానంత వరకు హిందూ భక్తులు అవమానాలు పడుతూనే ఉంటారని, కష్టాలకు గురవుతూనే ఉంటారని హిందూ సంఘాల నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవలే విజయవాడలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం సభ గ్రాండ్ సక్సెస్ అయింది. సనాతన ధర్మ బోర్డుకు సంబంధించిన పనులు ఏపీలోనే పురుడు పోసుకుంటున్నాయనే అభిప్రాయం వచ్చింది. ప్రభుత్వ యజమాయిషీ నుంచి ఆలయాలను తప్పించేందుకు అటు సీఎం చంద్రబాబు నాయుడు కూడా సుముఖంగా ఉన్నారన్న వార్తలొచ్చాయి. అందుకోసం దేవాలయాల నిర్వహణ ఎలా ఉండాలి అనే విషయంలోనూ కొంత చర్చ జరిగింది అంటున్నారు. ఈ లోపలే తిరుపతిలో ఈ ఘటన జరగటంతో చంద్రబాబు నాయుడు తీవ్రంగా కలత చెందుతున్నారు. దేవుడి కోసం ఏమైనా చేస్తాం అనే భక్తుల మనోభావాలను కొంతమంది పండితులు తీవ్రంగా ప్రేరేపిస్తున్నారు అనే వాదనలు చాలా కాలంగా ఉన్నాయి. ఒకవైపు దేవాలయాలను సకల జనులకు అందుబాటులో ఉంచేలా సంస్కరించాలని ఆయా ప్రభుత్వాలను విశ్వహిందూ పరిషత్ నేతలు ఒప్పిస్తూ ఉంటే, కొంతమంది ప్రవచనకర్తలు మాత్రం తమకున్న సెలబ్రిటీ హోదాను ఉపయోగించుకుని భక్తుల సెంటిమెంట్లను వక్రమార్గం పట్టిస్తున్నారన్న వాదనలున్నాయి. ఉదయం లేవగానే ప్రవచనాల పేరిట, పరిహారాల పేరిట ఎక్కడెక్కడో ఉన్న అంశాలను చెబుతూ భక్తుల్లో మూఢత్వాన్ని పెంపొందిస్తున్నారనే అభిప్రాయాలు ఉన్నాయి. దేవాలయాలకు వెళ్లాలని చెప్పటం మంచిదే అయినా వైకుంఠ ఏకాదశి లాంటి ప్రముఖమైన సందర్భాల్లో భక్తులంతా ఎక్కడికక్కడే దర్శనాలు చేసుకునేలా తమకు సమీపంలోని వైష్ణవాలయాలను సందర్శిస్తే సరిపోతుందని చెప్పాలని, పనిగట్టుకుని వేల మైళ్లు ప్రయాణించి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని చెప్పాలని, అలా చేస్తే కాస్తైనా ఆయా పుణ్యక్షేత్రాల మీద ఒత్తిడి తగ్గుతుందని, అది భక్తులకు సుఖప్రదంగా శుభప్రదంగా ఉంటుందని సూచిస్తున్నారు. మరోవైపు భక్తులు కూడా తమలోని భక్తిని మరింత పెంచుకుని ఇతర భక్తులకు ఇబ్బంది కలగకుండా వ్యవహరించాల్సిన అవసరముందంటున్నారు. ఈ తొక్కిసలాట ఘటనలో బాధితులైన భక్తుల అగచాట్లను ఆ వెనకాల ఉన్న భక్తులు ఏమాత్రం పట్టించుకోకపోవటం తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. అంతమంది అక్కడ తమ కాళ్ల కింద పడిపోయి చావు బతుకుల మధ్య పడి ఉన్న విషయం పట్ల ఎలా స్పందించాలి? దైవ దర్శనానికొచ్చిన భక్తులు తమకు సమయం కేటాయించేదాకా ఓపిక చేసుకుని ఉండకుండా తామొక్కరే బయటపడితే మిగతా వారి సంగతి ఏమైపోతే మాకేంటి అనుకుంటే ఎలా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. భక్తులు వెనక నుంచి నెట్టుకొస్తూ ఉంటే ముందున్నవారు కానీ మధ్యలో ఉన్నవారు కానీ అక్కడ చేయటానికి ఏమీ ఉండదు అనేవారు కూడా ఉన్నారు. అయితే అసలు తొక్కిసలాట దాకా ఎందుకు వెళ్ళాలి? తోసుకునే దిశగా ప్రయత్నిస్తే జరిగేదేంటి? ఒకరు తోస్తే ఆ ముందున్నవారు కూడా తోయక తప్పని పరిస్థితి. దాని ప్రభావం ముందున్న వారి మీద ఎన్నో రెట్లు అధికంగా పడుతుంది. అంతటి శక్తిని ముందున్నవారు ఎలా కంట్రోల్ చేయగలరు? మానవ శక్తి అంతా ఒక్కసారిగా ముందుకు ఉరికి వస్తూ ఉంటే ఏ పోలీస్ మాత్రం ఏం చేయగలడు? ఘటన జరిగిన తర్వాత పోలీసులను బాధ్యులను చేయటం మినహా ఈ ప్రభుత్వాలు అంతకు మించి ఆలోచించే పరిస్థితి లేదా అంటున్నారు. మరి ఈ ఘటనతో అయినా కళ్ళు తెరుచుకుని ఇకపై ఇలాంటి దారుణాలు జరగకుండా చూస్తారా అన్న ప్రశ్న వేధిస్తోంది.